మా శుభకార్యములకు పుట్టిన రోజులకు మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో హ్యాపీ బ్యాంక్వెడ్ ఏసీ ఫంక్షన్ హాల్ మీకు స్వాగతం పలుకుతుంది మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్ అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా హ్యాపీ బ్యాంక్వెట్ ఏసీ ఫంక్షన్ హాల్ నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి బుకింగ్ కొరకు సంప్రదించండి మా గుంటూరు నియోజకవర్గంలో ప్రజల చేత మాజీ ఎమ్మెల్యే టువంటి రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారు యాక్చువల్గా ఆయన మాట్లాడే మాటలకు గత కొద్ది రోజులుగా నేను కూడా ఆయనకు జవాబు చెప్తే కరెక్ట్ కాదు ఉద్దేశంతో ఆయనను వదిలేసినాం కానీ ఆయన ఏం చేస్తానంటే లాస్ట్కు ప్రజలను పట్టిస్తా తన వాయిస్ని అంటే తన ప్రెస్ మీట్లను డబ్బులు అమ్ముకుంటా దానికి ప్రజలకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా వన్ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా వచ్చినటువంటి సిఐ గారు చాలా నిజాయితీగా ఆయన పని చేస్తున్నాడు ఆయనను నియమించింది కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు డిఐజీ గారు కావచ్చు ఎవరైనా సరే ప్రభుత్వంలో ఉన్నటువంటి వారే ఆయన నియమించినారు కారణం ఏంటంటే శాంతి భద్రతలు ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు ఎక్కువ జరగకుండా ప్రజలకి మేలు ఉద్దేశంతో ఆయనను నియమించినారు ఆయనను పొగుడుతూ ఈయన ప్రెస్ పెడుతున్నాడు వందకు వంద పర్సెంట్ సిఐ గారు వన్ టౌన్ సిఐ గారు చాలా హనెస్ట్గా పనిచేస్తున్నారు అది ఓకే ఈయన ప్రెస్ మీట్లు పెట్టేదానికి ప్రొద్దుటూరు ప్రజలకు నేను వివరంగా ఈ విషయం తెలియాలనుకుంటానా ఈయన దత్తపుత్రుడు అని చెప్పే వ్యక్తి ఈయనకు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి రహస్య మిత్రులతో డబ్బులు తీసుకొని శ్రీరామ్ అనే సిఐ గారిని ఎట్లా తిరిగి ఒంటోన్ పోలీస్ స్టేషన్ నుంచి ట్రాన్స్ఫర్ చేపియాల కారణం ఏంటంటే మా తెలుగుదేశం పార్టీలో లాస్ట్లో వచ్చినటువంటి రాచమల్లు కోవర్టులు అలాగే రాచమల్లుతో ఇప్పటికీ సత్సంబంధాలు కలిగినటువంటి వ్యక్తులు వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏందంటే వంట గారిని ట్రాన్స్ఫర్ చేయాలా వాళ్ళ ఇద్దరూ కలిసి ఇప్పుడు ఆయన ట్రాన్స్ఫర్ చేయాలనే ఉద్దేశంతో దత్తపుత్రుని ద్వారా ఈయనకు మెసేజ్ పంపి నువ్వు వంటన్ షేని పొగుడుతాండు మేము ఈ క్లిప్పింగ్స్ నువ్వు మాట్లాడిన వాయిసులు అన్నీ తీసుకుపోయి పైన అధిష్టానానికి తెలియజేసి ఇతను వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా ఇతన్ని పొగుడుతున్నారంటే కనుక ఇతను ప్రొద్దుటూరులో వద్దు ఇతన్ని ట్రాన్స్ఫర్ చేయండి అనే ఉద్దేశంతో ఆయన మిత్రులు తెలుగుదేశం పార్టీలో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులు దత్తపుత్రుని ద్వారా ఆయనకు డబ్బులు ముట్ట చెప్పితే ఆయన ప్రెస్ మీట్లు పెడతా పొగుడుతున్నాడు పోలీసింగ్ గురించి మాట్లాడుతున్నాడు మూడే ఉదాహరణలు చెప్తా ఎందుకంటే ఎక్కువ చెప్తే నువ్వు తెలుగుదేశం పార్టీలో నేను పని పనిచేసినప్పుడు నువ్వు పోలీసులు ఎట్లా ఉపయోగించుకున్నావో ప్రజలందరికీ తెలుసు నేను చెప్పాల్సిన అవసరం ఉన్నాయి ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ను ఫోన్ కాల్ చేసి బెదిరించింటే కనుక ఆ రోజు ఏం చెప్పినావు ఎస్పీ గారికి విన్నవిస్తాండా జీపు కట్టేసి గాంధీ రోడ్డు మీద తిప్పమని చెప్పినావు నువ్వు ఎమ్మెల్యేగా ఉండి నువ్వు వేయించుకునే పోలీసు పెట్టుకొని నువ్వు మాట్లాడుతున్నావు అంటే పోలీసింగ్ ఎత్తున్నదో ఎగ్జాంపుల్ ఒకటి రెండవది అడిషనల్ ఎస్పి చక్రవర్తి గారు ఉన్నారు ఆయన నిజాయితీగా పనిచేస్తా క్రికెట్ బుకీల్ని నీ బామడిదిని కడపకు డిటీసీకి ఎత్తితే సజ్జల రామకృష్ణారెడ్డికి ఫోన్ చేసుకొని ఆయనను ట్రాన్స్ఫర్ చేయించినావు మూడవది ఇబ్రహీం అనే సిఐని తొత్తుగా వేసుకొని నువ్వు చేసిన మా పైన పెట్టించిన అక్రమ కేసులు అట్లే వ్యాపారస్తులను బెదిరించి నీకెవరైతే వ్యాపారస్తులు కప్పం కట్టకపోతే వాళ్ళని ఇబ్రహీం నడ్డం పెట్టుకొని నువ్వు చేసిన చీకటి దందాలు క్రికెట్ మట్కా గ్యామ్లింగు గుట్కా ఇవన్నీ నడిపించుకున్నావు ఇబ్రహీం సిఏ నడ్డం పెట్టుకొని ఈ మూడు దాంట్లకు నువ్వు ఆన్సర్ చెప్పగలవా పోలీసింగ్ అనేది టీడీపీ గవర్నమెంట్లో ఎప్పుడు స్ట్రిక్ట్గా ఉంటుంది అసాంఘిక కార్యక్రమాలకు మా పార్టీలో ఉన్నటువంటి అధినాయకులు ఒప్పుకోరు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ ఒప్పుకోరు నాకు అర్థం కావడంలే ప్రతిపక్షంలో ఉన్న నువ్వు మాటికి పోలీసు వాళ్ళను పొగిడి నువ్వు ఎందుకు హైలైట్ చేస్తున్నావు నాకు అర్థం కావడంలే కోడిపందాల గురించి మాట్తావు అసలు జూదం అనేదాన్ని పులివెందలకు పరిచయం చేసి ఫస్ట్ పులివెందల్లో స్టార్ట్ చేసిందే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు నువ్వు ఏ ఎమ్మెల్యేగా ఉన్నావు పులివెందల్లో అప్పుడు ఉన్నటువంటి నాయకులు అందరూ కలిసి ఫస్ట్ ఈ కోడిపందాలు జూదాన్ని జిల్లాలో ఇంట్రడ్యూస్ చేసిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీరు నువ్వు మాట్లాడుతా అంటే జూదం గురించి ప్రజలు ఏమనుకుంటారో తెలుసా వాళ్ళ ఇంట్లో జూదం ఆడిస్తే మేజులు తీసుకునే రాచమల్ల జూదం గురించి మాట్లాడుతానని ఆశ్చర్యపోతున్నారు దొరసాన్పల్లెలో నీ ఇంటికి కూతువేటు దూరంలో ఒక స్కూల్లో జూదం ఆడిస్తా ఆ రోజు ఎస్పీగా స్పెషల్ పార్టీ వచ్చి ఎస్పీ గారు స్పెషల్ పార్టీ రైడ్ చేస్తే ఆడటువంటి అప్పుడు ప్రస్తుతం ఒక కౌన్సిలర్ పోలీసు వాళ్ళ మీద తిరగబడి దాడి చేస్తే మళ్ళీ నువ్వు వాళ్ళందరినీ ఇంటికి పిలుచుకొని పోలీసు వాళ్ళకు లెక్కియాలని చెప్పి ఈ జూదగాళ్ళ దగ్గర నుంచి క్రికెట్ బుకీల దగ్గర నుంచి నువ్వు లెక్క వసూలు చేసి అది పైన ఎస్పీ గారికి ఇంత ఇయ్యాలా డిఎస్పీకి ఇంత ఇయ్యాలా సీఎల్కి ఇంతేయాలి లెక్క తీసుకున్నావు నువ్వు ఈరోజు పోలీసు వాళ్ళ గురించి మాట్లాడుతా అంటే ఆశ్చర్యంగా ఉంది లెక్క పోలీసు అని చెప్పి వసూలు చేసిన నువ్వు ఈరోజు పోలీసు వాళ్ళకు సెల్యూట్ కొడతావు కారణం లోపకారి ఒప్పందం ఇక కోడి పందాల గురించి నువ్వు మాట్లాడతావే ఒకటే సూటి ప్రశ్న నువ్వు ఆన్సర్ చెప్పాలా దీనికి నువ్వు ఎమ్మెల్యే ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు సంక్రాంతి దాదాపు ఐదు సంక్రాంతి జరుగుతాయి ఐదు సంవత్సరాలు ఐదు సంక్రాంతి పండగలు ఐదు సంక్రాంతి పండుగల్లో యాన్నే కానీ పందాలు పెట్టలేదా ఈస్ట్ వెస్ట్ కానీ ఎక్కడ భీమవరం పడిసైడ్ ఆడ కోడిపందాలు పెట్టలే అప్పుడు ఏమన్నా కుక్కల పందాలు పెట్టినారా రెండు కుక్కల్ని ఏమైనా తీసుకొచ్చి కుక్కలు కుక్కలకు తగిలించి ఏమన్నా కుక్కల పందాలు ఏమైనా పెట్టినారా లేకపోతే చిల్లా కట్టెనో బారా కట్టెనో తొక్కుడు బిల్లాలు ఇవి పెట్టినారా అంటే అప్పుడు జరిగినది కోడిపందాలు కాదా పందాల గురించి ఫస్ట్ ఒకటి తెలుసుకో మీ అబ్బల కాలమో మా అబ్బల పెద్ద పెద్దోళ్ళ కాలం నుంచి ఎప్పటినుంచో తెలుగు సాంప్రదాయం అది సంస్కృతి సాంప్రదాయం తిమ్మలు శివప్రసాద్ రెడ్డి గారికి క్లియర్గా చెప్తాడు చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ లోకేష్ బాబు గారి గురించి కానీ నువ్వు గన నోరు పారేసుకొని నీ ఇష్టానుసారం మాట్లాడినావంటే ఒప్పుకునేదే లేదు నువ్వు మాట్లాడిన దానిల కంటే డబల్ మాటలు నేను నిన్ను అనాల్సి వస్తుంది మళ్ళీ చెప్తానా రాచమల్ అనే వ్యక్తి వాయిస్ ఫార్ సేల్ రాచమ్మల్ అనే వ్యక్తి ఈజ్ ఫార్ సేల్ రాచమల్ అనే వ్యక్తి డబ్బులు ఇస్తే గినక ఏమైనా చేస్తాడు రాచమ్మల్ అనే వ్యక్తి జూదాలని పొద్దుటూరులో లైసెన్స్ చేసి మట్కా క్రికెట్ గ్యామ్లింగు తర్వాత గుట్కాలు కానీ ఇటువంటి భూ కబ్జాలు కానీ ఇవన్నిటికీ పొద్దుటూరులో గత ఐదు సంవత్సరాల్లో నువ్వు బిగ్ బాసు కేవలం వన్ టౌన్ సిఏ గారు రూల్స్ పాటిస్తున్నాడు కాబట్టి నీ భావమర్ది బంగారెడ్డికి ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో దత్తపుత్రునితో మలా ఎత్తనైను దత్తపుత్రునితో మాట్లాడుకొని ప్రెస్ మీట్లు ఇది పద్ధతి కాదు ఈ విషయాన్ని టౌన్ సిఏ గారు ఎక్కడికి పోకుండా ఇక్కడే ఉంటారు నువ్వు ఇతటి ఎన్ని చీప్టిక్స్ వేసినా కూడా ఇవన్నీ అధిష్టానానికి నేను తెలియజేస్తాను